నీ ద్వారా నీ ప్రజలు రక్షణ నొందుదురుగాక. నీ ప్రజలు ఉన్నారుగా, నీ ఇంటి వారు ఉన్నారుగా, ఉన్నారా? రక్షణ నొందని నీ ఇంటి వారు ఉన్నారుగా, ఉన్నారా లేరు? నీ కళ్ళ ముందు మెదలాలి ఇప్పుడు వాళ్ళందరూ.
నీవే చాలునయ్యా, నీ ప్రేమే చూపకపోతే,
రక్షణ నొందని నీ వారు ఉన్నారుగా, నీ ప్రజలు ఉన్నారుగా, వారిని నీవు గెలుచుదువుగాక. వారికి రక్షణను నీవు కలుగజేయుదువుగాక. వారి రక్షణ కొరకు నీవు పోరాడి గెలుచుదువుగాక.
యేసయ్యా.
నీ కుటుంబాన్ని నువ్వు రక్షించుకోగలిగితే ఇంతకన్నా గొప్ప భాగ్యం ఏముందండి? ఇంతకన్నా గొప్ప శుభవచనం ఇంకేమైనా ఉందా? ఇంతకు మించిన శుభవచనం మరొకటి ఉందా చెప్పండి? నీ కుటుంబాన్ని, నీ రక్త సంబంధికులను నీవు రక్షించుకోగలిగావు అంటే, దేవుని రాజ్యానికి వారిని వారసులుగా నీవు మార్చగలిగావు అంటే, ఇంతకు మించిన గొప్ప భాగ్యం, ఇంతకు మించిన శుభవచనం ఇంకేమైనా ఉందా చెప్పండి? ఈ లోకంలో ఇంతకు మించిన భాగ్యం మరొకటి లేదు.